Hi hello welcome back to Priyanka and Cutie Vlogs. ఈరోజు అయితే మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్ అయింది, మీకు కూడా యూస్ అవుతుంది అని చెప్పి చెప్దామని చెప్పి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి చెప్పాను అనమాట. ఈ వీడియోలో ఏంటి అంటే నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి ఈజీగా ఎలా కంప్లీట్ అయ్యాయి. నాకు ఫోర్ హండ్రెడ్ subscribers ఉన్నప్పుడే నాకు four thousand watch hours complete అయ్యాయి. సో నేను ఇప్పుడైతే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను, మానిటైజేషన్కి అప్లై చేశాను, నా వీడియోస్కి యాడ్స్ కూడా ఆన్ అయ్యాయి అనమాట. సో నేను ఏం ట్రిక్ వాడాను అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇలా ఎవరైనా కానీ మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే నాకు వర్కౌట్ అయింది కాబట్టి మీకు కూడా వర్కౌట్ అవ్వచ్చు అని చెప్పి చెప్పాను అనమాట. సో అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇదైతే ఎవరికి ఎక్కువ యూస్ఫుల్ అంటే ఎవరైనా న్యూగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకునే వాళ్ళకి కానీ, ఆల్రెడీ పెట్టి ఇంకా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఎవరికైతే కంప్లీట్ అవ్వలేదో వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. సో ఫోర్ హండ్రెడ్ subscribers తో నేను ఎలా మానిటైజ్ చేశాను అని మీరు అనుకోవచ్చు. ఆ తర్వాత నేను subscribers కోసం కూడా కొన్ని tricks యూస్ చేశాను. ఆ tricks అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో ఈ వీడియోలో ఏంటంటే ఫోర్ థౌజండ్ వా వాచ్ అవర్స్ ఎలా కంప్లీట్ అయ్యి four thousand watch hours complete complete అవ్వడం అనేది నార్మల్ విషయం కాదండి. First video first YouTube create చేసినప్పుడు నాకు చాలా అంటే చాలా భయం వేసింది అనమాట. అసలు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఎలా కంప్లీట్ అవుతాయి, అసలు ఎవరు చూడనే చూడరు మనల్ని, మనం ఏం సెలబ్రిటీస్ కాదు కదా అని ఒక చిన్న థాట్ తోటే నేనైతే స్టార్ట్ చేశానని చెప్పాలి. చాలా మిస్టేక్స్ చేశాను నేను కూడా. అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ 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 ఫైనల్లీ నా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ని అయితే నేను కంప్లీట్ చేశాను అనమాట. సో ఆ tricks అనేవి ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఛానల్ పెట్టింది వ్లాగ్స్ టైప్ అని చెప్పి పెట్టాను. నాకు కిడ్స్ ఉన్నారు, మా పిల్లలతోటి ఏదైనా పర్ఫార్మెన్స్ లాంటివి అలాంటివి చేపిస్తూ అవన్నీ వీడియో తీసి అప్లోడ్ చేద్దాంలే అన్న థాట్ తోటి పెట్టాను అనమాట ఫస్ట్ ఛానల్ అయితే. కావాలంటే నా ఇంట్రో చూసినా కానీ మా పిల్లల ఇంట్రోనే ఉంటుంది దానిలో కూడా. అలా పెట్టాను. అలా పెట్టిన తర్వాత కొన్ని వీడియోస్ పెట్టాను వ్లాగ్స్ టైప్లో, కానీ అస్సలు రీచ్ అనేది చాలా అంటే చాలా తక్కువ ఉందన్నమాట. ఎందుకంటే మనం ఏం సెలబ్రిటీస్ కాదు కదా క్లిక్ చేయడానికి. యూట్యూబ్ ఇంప్రెషనే తక్కువ ఇస్తుంది న్యూ కంటెంట్ కాబట్టి, న్యూ క్రియేటర్ కాబట్టి. ఆ ఇచ్చిన ఇంప్రెషన్స్లో అందరూ క్లిక్ చేయాలని లేదు, వంద మందికి పంపిస్తే ఒకళ్ళు ఇద్దరు క్లిక్ చేసేవాళ్ళు. సో నాకు ఏం చేయాలి ఏంటి, స్టార్ట్ అయితే చేసేసాను, అందరూ క్రిటిసైజ్ చేస్తారు కదా మనల్ని, పెట్టావు ఏం లేదు అన్న థాట్ అనమాట. ఎలా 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 అని. అంతెందుకు మా హస్బెండ్ అనేవాళ్ళు, టైం వేస్ట్ చేస్తున్నావు నువ్వు, నీ వర్క్ కంప్లీట్ చేసుకో చాలు, ఇవన్నీ నీకు ఎందుకు అనేసి అన్నా. కానీ నేనైతే మళ్ళీ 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 ట్రై చేద్దాం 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 అని చెప్పేసి చేస్తూనే ఉన్నాను. అలా చేస్తున్న వ్లాగ్స్ చేస్తున్న టైంలో నాకు ఒక స్పామ్ కాల్ వచ్చింది మీషో నుండి. సో ఆ స్పామ్ గురించి నేను ఆ యొక్క స్కామ్ ఏదైతే ఉందో ఆ స్కామ్ గురించి అయితే నేను మీషో గురించి ఒక వీడియో చేశాను అనమాట. అదైతే నాకు చాలా బాగా వెళ్ళింది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు వెళ్ళింది అనమాట. దానికే వాచ్ అవర్స్ నాకు చాలా వచ్చాయి, నియర్గా eight hundred to thousand watch hours అయితే వచ్చాయన్నమాట. సో నేను అప్పటికే డిప్రెస్ అయిపోయాను, అసలు ఏంటి యూట్యూబ్లో చాలామంది పాపులర్ అవుతున్నారు కదా, చాలామంది మనీ ఎర్న్ చేస్తున్నారు కదా, నాకెందుకు అసలు యూట్యూబ్ ఇంప్రెషన్ ఇవ్వట్లేదు, నాలో ఏమైనా ఫాల్ట్ ఉందా అని చెప్పి నేను చాలా అనుకున్నాను అనమాట. సో ఆ వీడియో కొంచెం viral అయిన తర్వాత నాకైతే కొంచెం హోప్ వచ్చిందనమాట. ఓకే అవుతుంది, ఇది కూడా మానిటైజేషన్ అవుతుంది అని చెప్పి నాకు హోప్ వచ్చింది. సో అది తర్వాత మీషో మీద ఎక్కువ చూస్తున్నారు అని చెప్పి అర్థమైంది. సో నేను మీషో యాప్ అనేది చాలా ఎక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే అది మన మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట. ప్రొడక్ట్స్ కూడా పర్లేదు బాగానే ఉంటాయి, మరీ బ్రాండెడ్ అని అయితే నేను చెప్పను, కానీ ప్రొడక్ట్స్ పర్వాలేదు బాగానే ఉంటాయి. కాబట్టి మీషోనే ఎందుకు యూజ్ చేయకూడదు అని చెప్పి మీషోలో కంటెంట్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి నేను సెర్చ్ చేశాను అనమాట. బాగా సెర్చ్ చేసిన తర్వాత నాకు ఎయిట్ రూపీస్ డీల్స్ ఉంటాయి కదా, అవి బాగా అట్రాక్ట్ చేశాయి. ఓకే ఫస్ట్ నేను ట్రై చేస్తాను, ఎయిట్ రూపీస్ డీల్స్ నాకు వస్తాయా రాదా అని చెప్పి ట్రై చేశాను అనమాట. ఎయిట్ రూపీస్ డీల్స్ అయితే బాగానే వచ్చాయి. నేను చాలా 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 ట్రై చేసిన తర్వాత నాకు ఎయిట్ రూపీస్ డీల్స్లో కొన్ని నైన్ రూపీస్ డీల్స్, సారీ మర్చిపోయాను, నైన్ రూపీస్ డీల్స్ ఎయిట్కి స్టార్ట్ అవుతాయి అనమాట. వాటి మీద ఫోకస్ చేశాను. వాటి మీద ఫోకస్ చేసిన తర్వాత నాకు అర్థమైంది అవి కూడా వస్తాయని. సో ఎలా వస్తాయి, దానికి ఏ ట్రిక్ యూజ్ చేశాను అని చెప్పి కూడా నేను వీడియో చేశాను. అది కూడా బాగానే వెళ్ళింది. సో దానికి కూడా వాచ్ అవర్స్ వచ్చాయి. అలా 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 trending టాపిక్స్ ఎక్కువ ఎవరు ఏదైతే చూస్తున్నారో ఆ టాపిక్ని నేను సెలెక్ట్ చేసుకొని దాని మీద వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత నాకు అనిపించింది గోల్డ్ వీడియో చేద్దామని చెప్పి. ఆ తర్వాత నా గోల్డ్ ఏదైతే ఉందో అదంతా కూడా నా గోల్డ్ కలెక్షన్ అనేది చూపించాను అనమాట. అది కూడా టెన్ థౌజండ్ వ్యూస్ వరకు వెళ్ళింది. సో అది కూడా కొంచెం నాకు వాచ్ అవర్స్ తెచ్చిపెట్టింది అనమాట. సో నియర్గా ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు వాచ్ అవర్స్ వచ్చాయి. వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను వ్లాగ్స్ కంటిన్యూ చేద్దామని చెప్పి నేను ఏం చేస్తే అది వ్లాగ్ టైప్లో పెట్టేదాన్ని. అలా పెట్టిన తర్వాత తర్వాత ఏమైందంటే నాకు ఇంప్రెషన్ ఇచ్చినా కానీ యూట్యూబ్ ఎవరో క్లిక్ చేసేవాళ్ళు కాదు. సో అలా కూడా నాకు వాచ్ అవర్స్ రావడానికి టైం పట్టింది. అప్పుడు మళ్ళీ నాకు కొంచెం డౌన్ అయిపోయాయి వాచ్ అవర్స్. ఆ తర్వాత ఏం చేశాను, బిగ్ బాస్ కంటెంట్ వచ్చింది. సో బిగ్ బాస్ కంటెంట్ వచ్చింది కదా, బిగ్ బాస్ మీద ఎందుకు వీడియోస్ చేయకూడదు అని చెప్పి నా ఓన్గా నేను నాకు ఏదైతే వాళ్ళ గురించి ఉంటుందో ఆ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఇస్తూ కొన్ని వీడియోస్ చేశాను. అవి కూడా పర్లేదు. సాయి ఫస్ట్ నాగమణికంఠ మీద చేశాను అనమాట. వన్ పాయింట్ టూకే అలా వెళ్ళింది. ఓకే బిగ్ బాస్ మీద కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్నారు పీపుల్ అని చెప్పి బిగ్ బాస్ బిగ్ బాస్ మీద కొన్ని వీడియోస్ చేశాను అనమాట. కొన్ని వీడియోస్ చేసిన తర్వాత అవి కూడా one point two two K అలా వెళ్ళాయి. కొన్ని ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఆగిపోయాయి అనమాట. సో అలా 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 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవుతూ వచ్చాయి. అక్కడికి త్రీ థౌజండ్ watch hours అయ్యాయి. కానీ సబ్స్ అయితే రావట్లేదు నాకు, subscribers రావట్లేదు, కానీ వాచ్ అవర్స్ వస్తున్నాయి. సో subscribers గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు అయితే four thousand watch hours complete చేద్దామని చెప్పి లాంగ్ వీడియోస్ మాత్రమే పెట్టేదాన్ని. ఒక్క షార్ట్ అంటే షార్ట్ వీడియోస్ ఎప్పుడో ఒకటి అప్లోడ్ చేస్తుండే, ఎప్పుడు లాంగ్ వీడియోస్ లేని టైంలో షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. సో అలా షార్ట్స్ తక్కువ లాంగ్ ఎక్కువ పెట్టి పోస్ట్ చేశాను. అలా పోస్ట్ చేసిన తర్వాత నాకు three thousand watch hours complete అయ్యాయి. Three hundred వా three hundred three twenty subscribers ఉన్నప్పుడే నాకు కంప్లీట్ అయిపోయాయి. ఆ తర్వాత సరే అని చెప్పి బిగ్ బాస్ కూడా అంతగా వెళ్ళట్లేదు, ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించాను అనమాట. ఆలోచించినప్పుడు లచ్చక్క టీవీ అఫీషియల్ గురించి కొంతమంది ట్రోల్ చేస్తుంటే చూశాను. సో అది చూసిన తర్వాత అసలు వీళ్ళది ఏంటి అని చెప్పి వాళ్ళ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏదైతే ఉందో అది నా ఎక్స్ప్లెనేషన్ రూపంలో నేను వాళ్ళనైతే ఇక్కడ కూడా నెగటివ్గా క్రిటిసైజ్ చేయడం కానీ లేకపోతే తిట్టడం కానీ అలాంటివి ఏది చేయలేదన్నమాట. నాకు తెలిసిన ఎక్స్ప్లెనేషన్ మాత్రమే ఇచ్చాను. కొంతమంది అయితే చాలా తిట్టేవాళ్ళు అనమాట వాళ్ళని, కానీ నేను అలా ఎప్పుడు తిట్టలేదు. కావాలని నా వీడియోస్ కూడా చూసుకోండి. సో వీళ్ళు trending లో ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళ మీద కొన్ని వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఆ వీడియోస్ కంటిన్యూగా ఒక టూ వీక్స్ పెట్టాను. టూ వీక్స్లోనే నాకు థౌజండ్ ఎబో watch hours అయితే వచ్చేసాయి అనమాట. సో అక్కడికి నాకు నియర్గా ఫోర్ థౌజండ్ watch hours అనేవి కంప్లీట్ అయిపోయాయి. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా వాళ్ళ గురించి క్రిటిసైజ్ చేయడం అయితే ఆపేసాను అనమాట. సో ఈ విధంగా నేను నా ఫోర్ థౌజండ్ watch hours అనేది కం కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఫోర్ థౌజండ్ watch hours రావాలి అంటే మన టాపిక్తో పాటు ఏదైనా trending టాపిక్ ఉంటుందో ఆ యొక్క trending టాపిక్ కూడా పెట్టాలి. అండ్ థంబ్నైల్స్ కూడా చాలా బాగుండాలి. థంబ్నైల్స్ కూడా బాగుంటేనే క్లిక్ చేస్తారనమాట. సో ఇది నేను వాడిన ట్రిక్ అయితే. ఈ ట్రిక్ మీరు మీకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పాను. అంటే మీరు కూడా ఇలా చేయాలి అని నేను అనట్లేదు, కానీ నాకైతే వర్కౌట్ అయింది, యూస్ఫుల్ అయింది. సో నేనేం చెప్తున్నా అంటే ఇలా చేయమని చెప్పట్లేదు, కానీ trending టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ trending టాపిక్తో మీరు చేస్తే తప్పకుండా సక్సెస్ అనేది అవుతారనమాట. సో ఇది చెప్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. new creators కి కానీ లేకపోతే ఫోర్ థౌజండ్ అవర్స్ ఎవరికైతే కంప్లీట్ అవ్వలేదో వాళ్ళకి వర్కౌట్ అవుతుంది అని చెప్పి నా ఒపీనియన్ చెప్దామని చెప్పి చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. అలాగే నేను subscribers కోసం ఏ ట్రిక్ వాడాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు కావాలి అనుకుంటున్నారా, subscribers ఎలా తెచ్చుకున్నారు మీరు అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను కూడా చెప్తాను. అండ్ నాకు లచ్చక్క టీవీ అఫీషియల్ గురించి చేసినప్పుడు చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి, ప్లస్ డిస్లైక్స్ కూడా వచ్చాయి. అవన్నీ కూడా మీరు ఫేస్ చేస్తాను అనుకున్నప్పుడే ఆ trending టాపిక్స్ మీద మీ యొక్క ఒపీనియన్ అనేది చెప్పడానికి ట్రై చేయండి, సరేనా? ఎందుకంటే కొంతమంది నెగిటివ్ కామెంట్స్ రాగానే ఏంటంటే భయపడిపోతారు, బాగా బాధపడిపోతారు. అండ్ కొంతమంది ఏమో డిస్లైక్స్ పడగానే అయ్యో ఛానల్ యావరేజ్ తగ్గిపోతుంది అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. సో అందుకోసం అని చెప్పి చెప్తున్నామట. నేను నెగిటివ్ని ఫేస్ చేశాను, పాజిటివ్ని ఫేస్ చేశాను, అంతా ఫేస్ చేశాను కాబట్టి నేను మీకైతే ఈ విషయం చెప్తున్నాను అనమాట. సో నెగిటివ్ కామెంట్స్ అయితే నాకు చాలా చాలా వచ్చాయన్నమాట. అవన్నీ కూడా నేను తట్టుకొని ఉన్నాను. సో మీరు కూడా ఇలా four thousand watch hours complete అవ్వాలి, కొంచెం మూవ్ అవ్వాలి అనుకుంటే మాత్రం నెగిటివ్ గురించి అలాగే డిస్లైక్స్ గురించి పట్టించుకోకుండా ఉంటే మాత్రం కంపల్సరీగా మీరైతే యూట్యూబ్లో అయితే రాణిస్తారనమాట. సో ఇది నేను చెప్పాలి అనుకుంది. నేను ఛానల్ పెట్టి మాత్రం నియర్గా ఫోర్ టు ఫైవ్ మంత్స్ అవుతుంది. ఒక వన్ మంత్ పెట్టాను కానీ వీడియోస్ ఏమీ పెట్టలేదు, అప్లోడ్ చేయలేదన్నమాట. సో నియర్గా ఫైవ్ మంత్స్లో నా మానిటైజేషన్ అయితే ఈ విధంగా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఈ విధంగా trending టాపిక్స్ పెట్టి కంప్లీట్ చేసుకున్నాను. సో మీరు కూడా ఇలాంటి trending టాపిక్స్ మీద మీ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వీడియోస్ చేయండి, ఖచ్చితంగా గెయిన్ అవుతారు. అలాగే యూట్యూబ్లో కొంచెం లక్ కూడా ఉండాలని మీ ఓన్ కంటెంట్ మీ వీడియోస్ పెట్టినప్పుడు కూడా లక్తో కూడా కొంచెం viral అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అసలు వెళ్ళట్లేదే అని అనుకోవద్దు. నాకైతే ఫస్ట్లో టెన్ ట్వంటీ అలాగే వ్యూస్ వచ్చాయి, తర్వాత తర్వాత కొంచెం పర్లేదు అనమాట. సో అలాగే ఫస్ట్ ఇంప్రెషన్ ఫస్ట్లోనే యూట్యూబ్ అనేది ఇంప్రెషన్స్ ఇవ్వదు, కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ ఇది మాత్రం. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇంప్రెషన్ అయితే ఇస్తుంది, ప్లస్ ఖచ్చితంగా మానిటైజేషన్ కూడా అవుతుంది. నాకైతే ఆ విధంగానే అయ్యింది. సో మీకు కూడా అవుతుంది అనుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ఈ ఈ టాపిక్ యూస్ అనిపిస్తే మాత్రం, లేకుంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా న్యూగా ఛానల్ పెట్టే వాళ్ళకి యూస్ అవుతుంది అనుకుంటే మాత్రం లైక్ చేసి షేర్ అయితే చేయండి. Thank you for watching. అలాగే మొదటిసారి ఛానల్ చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. subscribers కోసం నేను ఏ ట్రిక్ వాడాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. Thank you for watching. Bye bye.